Hello friends, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. అందరూ హాయిగా తమ రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ బిజీగా అయిపోతున్నారు. ఆ బిజీలో రోగాలకి, ఇతర సమస్యలకు అప్పులు చేసుకుంటూ కాలం వెళ్ళిబుచ్చుతున్నారు. ఇదే నా జీవితం అంటే ఎప్పుడైనా ఆలోచించారా? చీమ తన కంటే ఎన్నో రెట్లు బరువును ఎత్తుతుంది. కానీ మన మనలోనే ఉన్న ఎన్నో రెట్ల శక్తిని గుర్తించలేక పోతున్నాము. ఎస్, మీలో ఎంత శక్తితో పాటు ధనం భండాగారం దాగి ఉంది. నిధి కోసం ప్రయత్నించేవాడు ఎంత కష్టపడినా దాన్ని దాన్ని వెలికి తీసే ప్రయత్నం చేస్తాడు. మనలో ఉన్న నిధిని తీయడానికి మనం కష్ట కష్టపడక్కర్లేదు. జస్ట్ దాని గురించి నిరంతరమైన ఆలోచనలు చేస్తే చాలు, మీ సొంతం అయిపోతుంది. ఇంత చిన్న లాజిక్ తెలియక డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఎందుకంటే కష్టపడితే కానీ డబ్బు సంపాదించలేం అనే వాక్యాన్ని బదులు అయ్యారు. మనకి ఆ అవసరం లేదు. మీలో ఉన్న డబ్బు సంపదకు సంబంధించిన జ్ఞానాన్ని వెతికిస్తే చాలు, మీరు కోరుకున్నవి మీ ముందుంటాయి. ఎస్, నిజం. ఇది తెలియకుండానే ఎందరో తమ జీవితాన్ని ముగించేశారు. ఈ రహస్యాన్ని తెలుసుకున్న మరుక్షణం మీరు ఈ విశ్వం విజేతగా ప్రపంచం మీ వైపు చూస్తుంది. ఎస్, ఈ రహస్యాన్ని మీతోనే ఉంచుకోండి. ఎప్పుడైతే మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా మీకు విశ్వం ఇస్తుంది. కష్టపడ కష్టపడాలి, ఆ కష్టంతోనే నేను పైకి రావాలి అన్నప్పుడు కష్టమే ఇస్తుంది విశ్వం. అదే మీ జీవితం చాలా సులువుగా డబ్బు సంపాదించాను, నేను చాలా తెలివిగా డబ్బు సంపాదించాను, నేను ఎక్కడ కూర్చున్నా డబ్బు నా దగ్గర వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మీరు చాలా ఈజీగా అనుకోవాలి. ఏదైనా సరే మీరు ఒక కష్ట చాలా కష్టం అనుకుంటే కష్టంగానే కనిపిస్తుంది. ఏదో ఒక పని చాలా ఈజీగా అనుకుంటే చాలా ఈజీగానే కనిపిస్తుంది. ఎక్కడైనా సరే మీ లోప మీ లోపలనే దాగి ఉంది. మీరు మంచిగా అనుకుంటే మంచిది కనిపిస్తుంది, చెడు అనుకుంటే చెడు కనిపిస్తుంది. అన్నీ నీలోనే దాగి ఉన్నాయి. దాన్ని తీయడం ప్రయత్నించండి. నెగటివ్ని తీయండి, పాజిటివ్ని పెట్టుకోండి. అర్థమైందా? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.